Hi guys, welcome back to my channel Anjali's kitchen. ఈరోజు నేను చికెన్ 65 తయారీ విధానం చూపించబోతున్నాను. దానికోసం మనం ఫస్ట్ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకోవాలి. అందులో ఒక చెంచాన్నర అల్లం వేసుకోవాలి, ఒక చెంచా గరం మసాలా వేసుకోవాలి, ఒక చెంచా పసుపు వేసుకోవాలి, ఒక సగం చెంచా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత 2 చెంచాల కారపొడి వేసుకోవాలి. సగం చెంచాడు మిరియాల పొడి వేసుకోవాలి. ఒక నిమ్మకాయ ఒక రసం మొత్తం పిండుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చెంచాన్నర వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే 2 కోడిగుడ్లను కొట్టి పోసుకోవాలి. 2 లేదా 3. మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న దాన్ని ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. మ్యారినేట్ చేసుకోవాలి half an hour. Half an hour తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో ఒక్కొక్క ముక్కలుగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి.
ఇలా ఆయిల్లో ఎంతవరకు సరిపోతే ముక్కలు అంతవరకు వేసుకోవాలి. అంతవరకు వేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే కాలనివ్వాలి. ఇలా మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక 10 to 15 minutes తర్వాత కొంచెం చికెన్ కలర్ చేంజ్ అయ్యాక ఆయిల్ రాకుండా మెల్లిగా తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి మొత్తం. అంటే ఎంతో tasty tasty chicken 65 ready.